రాష్ట్రంలో నూతన ప్రజా పంపిణీ వ్యవస్థలో భాగంగా షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అందజేసే విధానాన్ని దుగ్గిరాల మండలంలో అధికారులు, నాయకులు పంపిణీని ప్రారంభించారు. మండలంలో మొత్తం 34 రేషన్ దుకాణాల్లో ఉండగా స్థానిక నాయకులు, అధికారులు కలిసి వచ్చిన లబ్ధిదారులకి రేషన్ పంపిణీ చేశారు. రేవేంద్రపాడు, శృంగారపురంలో తహసీల్దార్ సునీత, ప్రజా ప్రతినిధులు హాజరై వచ్చిన లబ్ధిదారులకి నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు.
కొంచెం జరగాలి అమ్మ, నువ్వు కూడా జరగదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంప్రదాయబద్ధంగా ఈ రేషన్ షాప్ అన్నీ కూడా మళ్ళీ మనము తిరిగి పునః ప్రారంభించుకోవడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే ఎండి ఆపరేటర్ ద్వారా రేషన్ ఇచ్చారో అదంతా కూడా ప్రస్తుతానికి ఆ కార్యక్రమాన్ని స్వస్తి చెప్పి గతంలో లాగానే రేషన్ షాప్ డీలర్ల ద్వారా ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ మొత్తం తీసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ప్రతి నెల కూడా 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు రేషన్ షాపు నందే వీరందరికీ ఎసెన్షియల్ కమోడిటీస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు డీలర్లు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అండ్ మధ్యాహ్నం ఈవినింగ్ 4 గంటల నుండి 8 గంటల వరకు ఈ కమోడిటీస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. 1 నుంచి 15 వరకు కూడా తప్పకుండా షాపు ఈ చెప్పిన టైమ్స్లో ఓపెన్ చేసే ఉంటుంది. కార్డు హోల్డర్స్ అందరూ కూడా ఎవరు కూడా మీరు హడావిడి పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఈ 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులకు ఎవరైతే ఇంకా వాళ్ళు తప్ప ఇంట్లో రేషన్ తెచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా డీలర్లనే 1 నుంచి 5వ తారీఖు లోపు వీళ్ళందరూ కూడా ఎసెన్షియల్ కమోడిటీ తీసుకెళ్ళి ఇవ్వాల్సిందిగా ఆదేశించున్నారు. సో వృద్ధులు అండ్ 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, వికలాంగులు ఎవరు కూడా మీరు షాప్కి రావాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఇంకా మీరు తప్ప ఇంకా సరుకు తెచ్చే వాళ్ళు ఎవరు లేరు అని ఉన్న పరిస్థితిలో తప్పకుండా ఈ డీలర్స్ మీ దగ్గరికి వచ్చి మీ కమోడిటీస్ అన్ని కూడా ఇస్తారు. ఇదంతో గవర్నమెంట్ ఎంతో చక్కగా ప్రతిష్టాత్మకంగా నిర్ణయించారు. ఈ కార్యక్రమం అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గత పాలకుల నిర్లక్ష్య వైఖరి వల్ల రేషన్ బియ్యం పక్కదారి పట్టించడం జరిగింది. ఏదైతే సన్న బియ్యం ఇస్తామని చెప్పి, మద్యపాన నిషేధం అని చెప్పి, ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చినాక చాలా ప్రజలు చాలా ఇబ్బందులు గురి చేశారు. అలాంటి పరిపాలన నుంచి ఈ రోజు ప్రజలు విముక్తి పొంది ప్రజాప్రభుత్వంలో ప్రజలకి అందించాల్సిన సరుకులు కానీ, నిత్యావసర సరుకులు కానీ అందుబాటులోకి తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వానికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా రేషన్ షాపు ద్వారా ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అందజేయడం జరుగుతుంది. వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఉన్నట్టయితే ఆ రేషన్ బియ్యం ప్రతి ఇంటికి చేరవేయడం జరుగుతుంది. అదేవిధంగా మద్యపాన నిషేధం అని చెప్పి కల్తీ మద్యాన్ని ప్రజలు.